Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు కందుల ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ఇక్కడ కర్నూలు వ్యవసాయ మార్కెట్కి కందులు అయితే ఈరోజు భారీ స్టాక్ అంటే వచ్చేసింది. ఐదు వేల ఇరవై క్వింటాలు అయితే రావటం జరిగింది. ఫైవ్ థౌజండ్ ట్వంటీ క్వింటాల్స్ అయితే రావటం జరిగింది. శనివారం మార్కెట్ మీద పోల్చుకుంటే డబుల్ స్టాక్ అయితే వచ్చింది. ధరలు చూసుకుంటే కనిష్ట ధర ఒక కింటా మూడు వేల రూపాయల కొనుగోలు చేశారు, త్రీ థౌజండ్ రూపీస్. అలాగే మధ్యస్థ ధర ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలుగా అయితే కొనుగోలు చేశారు, six thousand seven hundred fifty rupees. అలాగే గరిష్ట ధర టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఏడు వేల మూడు వందల రూపాయల దాకా అయితే కొనుగోలు చేశారు, seven thousand three hundred rupees ఒక కింటా కందులు కర్నూలు మార్కెట్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే ఇక్కడ కర్నూలు మార్కెట్లో శనివారం మార్కెట్ మీద పోల్చుకుంటే ఈరోజు ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గింది. ధరలు అయితే నిలకడగానే నడుస్తున్నాయి. స్టాక్ ఎక్కువ వచ్చినప్పుడు కూడా నిలకడగానే ఉంది ధర కర్నూలు మార్కెట్లో. Okay friends, thank you.